హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ అప్డేట్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరినీ కూడా WhatsApp గ్రూప్ నుంచి అలాగే టెలిగ్రామ్ గ్రూప్ నుంచి రెండింటి నుంచి కూడా రిమూవ్ అయితే చేయమని చెప్పేసి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందండి. అయితే దీనికి సంబంధించి చాలామంది కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు, WhatsApp నుంచి ఎందుకు తొలగిస్తున్నారు వాలంటీర్లని, అయితే వాలంటీర్లు ఉంటారా ఉండరా, ఉంటారా ఊడతారా అని చెప్పేసి చాలా మందిలో నిన్నటి నుంచి ఆందోళన అయితే మొదలైపోయింది. అయితే ఈ వీడియోలో మనము వాలంటీర్ల గురించి, ఈ WhatsApp గ్రూప్ ఏంటి, అసలు ఈ WhatsApp గ్రూప్లో నుంచి ఎందుకు రిమూవ్ చేస్తున్నారు, టెలిగ్రామ్ గ్రూప్ నుంచి ఎందుకు రిమూవ్ చేస్తున్నారు, ఇది రిమూవ్ చేస్తే మమ్మల్ని ఏమన్నా తీసేస్తారా తీయరా, అసలు ఏంటి రీజన్ అనే దాని గురించి మనం ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో that వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా వాలంటీర్కి సంబంధించి సంక్షేమ పథకాల గురించి, జాబ్స్ గురించి ప్రతి ఒక్క నోటిఫికేషన్ అనేది నేనైతే మీకోసం అందిస్తూ ఉంటానండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి వారికైతే WhatsApp గ్రూపు, టెలిగ్రామ్ గ్రూపు ఇవి రెండు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం సో ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా ఈ లో సెండ్ చేసేవాళ్ళు, అలా సెండ్ చేసిన వెంటనే కూడా వాలంటీర్లు అయితే ఆ విషయాన్ని అయితే తెలుసుకునేవాళ్ళు. తెలుసుకొని దీని ద్వారా ప్రజలకి వాళ్ళైతే పనులైతే చేసేవాళ్ళండి. సో సడన్గా ఏం జరిగిందంటే కూటమి ప్రభుత్వం ఈ గ్రూప్ అనేది వాలంటీర్లందరినీ కూడా తొలగించేసేయండి, ఈ గ్రూప్ని క్లోజ్ చేసేయండి, ఈ గ్రూప్స్ వద్దు అని అయితే చెప్పడం జరిగింది. మరి ఎందుకు ఇలా చెప్తున్నారు, మరి మా జాబ్స్ ఉంటాయా ఉండవా అని చెప్పి చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారండి. మీ జాబ్స్ అయితే ఎక్కడికి పోవండి, మీ జాబ్స్ గురించి చాలా చాలా స్ట్రాంగ్గా కూడా నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. సో ఇంతకు ముందు కేవలం వాలంటీర్లుగానే చూశారండి. అప్పట్లో వాలంటీర్లు అంటే బండి నెట్టుకుపోతారు అని ఒక చీప్గా చూసేవాళ్ళు అన్నమాట. కానీ ఇక మీదట మీకు వాలంటరీ అనే పేరు మార్చి గ్రామ సేవక్, వార్డు సేవక్ ఈ పేర్లు అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. సో ఈ పేర్లు అయితే పెడతారు. అలాగే మీ జాబ్ కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే ఈ గ్రూపులు ఎందుకు డిలీట్ చేస్తున్నారు, ఈ గ్రూప్లో నుంచి మమ్మల్ని ఎందుకు రిమూవ్ చేస్తున్నారంటే దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి దీంట్లో వచ్చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు అయితే పోస్ట్ చేస్తున్నారంట. వ్యతిరేకంగా పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ప్రభుత్వం వాలంటీర్లను ఉంచుతారు అంటే ప్రభుత్వం వాలంటీర్లను తీసేస్తారు, వాలంటీర్ల గతి ఇంతే అంతే, అదొక రకంగా అన్నమాట. వా అంటే అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పేసి, అందుకని చెప్పే ఈ వాలంటరీ గ్రూప్స్ని వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్ని రిమూవ్ చేయాలనుకుంటున్నారే కానీ అంతేకాని అంతకు మించి ఏమీ లేదండి. మీరు సో ఏంటంటే ఊహించుకొని ఈ గ్రూప్స్ రిమూవ్ చేశారంటే ఇంకా మా జాబ్స్ కూడా రిమూవ్ చేసినట్టే కదా, అంటే మేము ఉండం కదా అని చెప్పి రకరకాలుగా అనుకుంటూ రకరకాలుగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతూ ఉంది ఈ విషయము. సో ఏం లేదండి, అసత్య ప్రచారాలు అయితే చేస్తున్నారు. మనకు ప్రభుత్వం ఒకటి చేస్తామని చెప్తే దాన్ని చెయ్యరు అన్నట్టుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా దాంట్లో పోస్టులు అయితే పెడుతున్నారు. దానికని చెప్పి సో అక్కడ ఒకటి జరిగితే రెండింటిగా కమించుకొని ఇంకా మనుషుల మధ్య ఎన్నో రకాలుగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయితే అవుతూ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఈ గ్రూప్స్ మామూలుగా దానికి వాలంటరీ గ్రూప్స్ కాబట్టి ఆ గ్రూప్స్ అయితే క్లోజ్ అయితే చేస్తున్నారండి. క్లోజ్ చేసి మనకి ఇంకనా రేపేనండి క్యాబినెట్ మీటింగ్ అనేది రేపే జరుగుతుంది. రేపట్లో రేపే మీకు రేపు ఈవినింగ్ లోపల వాలంటీర్లందరికీ కూడా మీ మీ గురించి అయితే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. వాలంటీర్ల గురించి రేపే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. క్లారిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు మీ వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్ అనేది వాలంటీర్లుగా కదా ఉండేది, కానీ తర్వాత మీకు గ్రామ సేవక్, వార్డు సేవక్ అనే పేర్లు కూడా పెట్టడం జరిగింది కాబట్టి సో సో దానికి సంబంధించి వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూప్స్ అయితే క్రియేట్ చేస్తారంట. సో అప్పటి నుంచి మీకు సో ప్రభుత్వానికి సంబంధించి ప్రతి అప్డేట్ కూడా దాంట్లో అయితే వస్తుందండి. సో చాలామంది నిన్నటి నుంచి టెన్షన్ అంటే పడిపోతున్నారు, ఆ గ్రూప్స్ డిలీట్ చేశారు కదా మరి మా జాబ్స్ ఉంటాయా లేదని చెప్పేసి. సో మీ జాబ్స్ అయితే ఎక్కడికి పోవండి. సో వాలంటీర్లు అందరూ కూడా ఉంటారు. అందులో ఇంకొక విషయం ఏంటంటే రాజీనామా చేశారు కదండి, వాళ్ళు కూడా ఆ గ్రూప్లో ఉన్నారు. రాజీనామా చేసిన వాళ్ళందరూ కూడా చాలామంది అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పేసి కూడా నేనైతే అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. అందుకనే ముఖ్యంగా అందరినీ కూడా రిమూవ్ చేస్తే ఎలాంటి ప్రచారాలు కూడా సో ఎలాంటి అప్డేట్లు కూడా అందులో రావు కదా, అదేనన్నమాట ముఖ్య పాయింట్ వచ్చేసి. సో మీ జాబ్స్ అయితే ఎక్కడికి పోవు. రేపే క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతుంది. ఈ మీటింగ్లో ముఖ్యంగా మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే వాలంటీర్ల గురించేనండి. వాలంటీర్లకు సో సో కూటమి ప్రభుత్వం వాలంటీర్ల గురించి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. దాని గురించి రేపు క్యాబినెట్ మీటింగ్లో చర్చలు అయితే జరుగుతాయన్నమాట. చర్చలు జరగటమే కాదు, ఒక క్లారిటీ అనేది ఇచ్చేస్తారు. సో మీరైతే ఏమీ భయపడాల్సిన అవసరం లేదండి. వాలంటీర్లు రాజీనామా చేయని వాళ్ళందరూ కూడా ఉంటారు. రాజీనామా చేసిన వాళ్ళ సంగతి చూస్తున్నట్లయితే సో ఎక్కడైతే పూర్తిగా రాజీనా ఎక్కడైతే పూర్తిగా వాలంటీర్లు లేరో అక్కడ పెట్టుకునే అవకాశాలు మనకు లైట్గా కనిపిస్తున్నాయండి. అంతేగాని పూర్తిగా పెట్టుకుంటారు అనే అవగాహన అయితే లేదన్నమాట.
సో నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది కదండి. ఇదన్నమాట, మీ జాబ్స్ అయితే ఎక్కడికి పోవు. సో ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.